అందరికీ నమస్కారం. మన తెలుగు సాహిత్యంలో సంస్కారవంతము, నీతిబోధకములైన శతక పద్యాలు ఎన్నో ఉన్నాయి. అందులో మకుటాయమానమైనవి వేమన పద్యాలు. ఇవి మన చెవిలో ఇల్లు కట్టుకొని చిన్న చిన్న మాటలతో మనకు అర్థమయ్యే విధంగా లోకరీతులను వివరిస్తాయి. ఆంగ్ల మాధ్యమ జంఝామారుతంలో మధురమైన మన మాతృభాష తెలుగు మాయమయ్యే ప్రమాదం పొంచి ఉంది. పద్యాలను మనము నెమరు వేసుకుంటూ మన పిల్లలకు నేర్పించే ప్రయత్నం చేద్దాం. తెలుగు భాషను భావితరాలకు అందిద్దాం. తెలుగు వెలుగులు దశ దిశలా వ్యాప్తి చేద్దాం. జై తెలుగు భాష, జై జై తెలుగు భాష. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, తళ్కు బెళ్కురాళ్ళు తట్టెడేలా, చాటు పద్యమిలను చాలదా యొక్కటి, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యంలో ఓ వేమ, నిజమైన స్వచ్ఛమైన విలువగల నీలమణి ఒక్కటి ఉంటే సరిపోతుంది. రంగురాళ్ళు తట్టెడు ఉన్నా లాభం లేదు. అలాగే సుందరము నీతిబోధకమైన ఒక్క పద్యమైనా తెలుసుకుంటే సరిపోతుంది కదా అని భావం. మన చిన్నారులకు కూడా ప్రతిరోజు ఒక మంచి జీవితానుభవ సారాన్ని వివరిస్తూ ఉంటే వారు నీలమణుల్లా అత్యంత విలువైన వ్యక్తులుగా సమాజంలో గుర్తింపబడతారు. నమస్కారం. మరో పద్యంతో మళ్ళీ కలుస్తాను. ఈ పద్యం నచ్చినట్లయితే లైక్ చేయండి. మొదటిసారి వింటున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మరొక్కసారి విజ్ఞప్తి, మంచి పద్యాలను మీ పిల్లలకు నేర్పించండి, మీరు నేర్చుకోండి. మధురమైన మన మాతృభాష తెలుగు భాషను రక్షించే ప్రయత్నం చేయండి. శుభం భూయాత్.